హాయ్ ఫ్రెండ్స్, welcome to Mahathi Academy. నేను కిరణ్ సార్. ముందుగా యూట్యూబ్ వీక్షకులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మన మహతి అకాడమీలో అన్ని పోటీ పరీక్షలకి ఉపయోగపడే కరెంట్ అఫైర్స్ని ఒక సిరీస్ వారీగా మనం అందిస్తున్నాం. గత వీడియోలు మీరు వాచ్ చేయనట్టయితే ఐకార్డ్స్లో ఇస్తున్నాను, వాచ్ చేయండి. అదేవిధంగా మొదటిసారి మన యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో కరెంట్ అఫైర్స్ చెప్పే ముందు కామెంట్ సెక్షన్లో కొంతమంది ఒక సందేహాన్ని అడుగుతూ ఉన్నారు. అదేంటంటే, ఈ గ్రూప్ 2 ప్రిలిమ్స్కి చాలా తక్కువ రోజులు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు సబ్జెక్ట్ని రివిజన్ చేయాలా లేదా యూట్యూబ్లో చాలా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ వస్తున్నాయి వాటిని చూడాలా అని అడుగుతున్నారు. నా ఆప్షన్ అయితే మాత్రం ఖచ్చితంగా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కంటే సబ్జెక్ట్ని ఫాలో అవటం చాలా మంచిది. ఎందుకంటే సబ్జెక్ట్ ఇచ్చే flow question and answers చూడటం వల్ల రాదనమాట. సబ్జెక్ట్ చేయటం వల్ల ఒక ఫ్లో వస్తుంది. సబ్జెక్టు మొదటి నుంచి చివరి వరకు ఒక ఫ్లో లాగా పడుతుంది కాబట్టి అది ఈ ఎగ్జామ్స్ రాయటానికి సరైన అంశము. క్వశ్చన్లు మీరు ఎన్ని రాసినా కానీ ఆ ఫ్లో రాదు. అయితే ఆ మెంటల్ ఎబిలిటీకి కానీ లేదంటే ఇండియన్ సొసైటీలో ఫస్ట్ పార్ట్ అంటే సోషల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి కదా, ఫ్యామిలీ, కిన్షిప్, ఇవి వీటికి సంబంధించిన క్వశ్చన్స్ చేస్తే మాత్రం కొంత ప్రయోజనం మీకు ఉండొచ్చు. అదర్ దాన్ మీరు సబ్జెక్ట్ని రివిజన్ చేయటం బెటర్ ఆప్షన్ అని నా వ్యక్తిగతమైన అభిప్రాయం. కొంతమందికి డిఫరెంట్ ఒపీనియన్ ఉంటుంది, మీరు ఆ విధంగా ఫాలో కావచ్చు. అయితే కరెంట్ అఫైర్స్లోకి వెళ్ళే ముందు మన మహతి అకాడమీలో ప్రిలిమ్స్ కోర్సు అలాగే గ్రూప్ 2 మెయిన్స్ కోర్సు విడివిడిగా అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా టెస్ట్ సిరీస్ కూడా ఎవరైనా ఇప్పటివరకే బాగా చదివి టెస్టులు రాయాలనుకుంటే చాలా క్వాలిటీ టెస్టులు 499 రూపీస్కి అందుబాటులో ఉన్నాయి. ప్రిలిమ్స్ కోర్స్ అంతా 799కి అందుబాటులో ఉంది. మీరు మెంటల్ ఎబిలిటీ కానీ చేసుకోగలిగితే మిగతా కంటెంట్ పీడిఎఫ్లన్నీ కూడా మన కోర్సులో ఉన్నవి ప్రిలిమ్స్ క్వాలిఫై అవటానికి ఉపయోగపడతాయి. సో ఎవరైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఇక కరెంట్ అఫైర్స్లోకి వెళ్ళిపోతే ఇటీవల ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు క్రీడా పురస్కారాలని ప్రదానం చేశారు. 2000 క్రీడా పురస్కారాలు, స్పోర్ట్స్ అవార్డ్స్ 2023. యాక్చువల్గా స్పోర్ట్స్ అవార్డ్స్ ఎవ్రీ ఇయర్ August 9th, August 29th ఇస్తారనమాట. ఆ రోజు స్పోర్ట్స్ డే కాబట్టి ధ్యాన్ చంద్, మేజర్ ధ్యాన్ చంద్ పుట్టినరోజు August 29 national sports day కాబట్టి ఆ రోజున ఇస్తారు. అయితే ఈ సంవత్సరం ఆగస్ట్ 29వ తారీఖుకి మన ఆసియా క్రీడలు అవుతున్నాయి హ్యాంగ్జూలో, చైనాలో హ్యాంగ్జూలో ఆసియా క్రీడలు అయ్యాయి. 107 పథకాలతో భారతదేశం 4వ ప్లేస్లో ఉంది, మీ అందరికీ తెలుసు. సో ఆ క్రీడల వల్ల వాయిదా పడ్డాయి, అవి ఈ జనవరిలో ఇస్తున్నారనమాట ఆ క్రీడా పురస్కారాలు. తెలుసు మీకు ఖేల్ రత్న అవార్డు అంటే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు, ఇంతకుముందు రాజీవ్ ఖేల్ రత్న అని పిలిచేవారు. అదేమో చిరాగ్ శెట్టి అలాగే సాత్విక్ సాయిరాజ్ రంకిరెడ్డి అనే ఇద్దరు బ్యాడ్మింటన్ డబుల్స్ ప్లేయర్కి వచ్చింది ఇద్దరికి. సో ఖేల్ రత్న అవార్డుకి ఏమో క్యాష్ ప్రైజ్ ఏమో 25 lakhs అనమాట. మీకు ఏమేమి అడగొచ్చు అనేది నేను అవే చెప్తాను, అన్నీ కాకుండా చాలా అవార్డ్స్ ఉన్నాయన్నమాట, అవన్నీ మనం నేర్చుకోలేము. నెక్స్ట్ ఖేల్ రత్న తర్వాత చిరాగ్ శెట్టి వాళ్ళ తర్వాత ఇక ధ్యాన్ చంద్ అవార్డు కానీ, సారీ ద్రోణాచార్య అవార్డు, అంటే గురువులకి ఇచ్చే, స్పోర్ట్స్ గురువులకి ఇచ్చే ద్రోణాచార్య అవార్డు కానీ లేదా అర్జున్ అవార్డ్స్ కానీ 15 lakhs ఇస్తారు. అయితే ఈ సంవత్సరం అర్జున్ అవార్డులో మీరు ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాల్సింది శీతల్ దేవి. శీతల్ దేవి యూట్యూబ్ షార్ట్స్లో చాలా ఫేమస్ అవుతున్న పారా ఆర్చర్. ఈమె కాళ్ళతో బాణాలు వేస్తుంది శీతల్ దేవి. ఈమెకి అర్జున్ అవార్డు వచ్చింది. ఇంకా కొంతమందికి వచ్చింది. అందులో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అంటే నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది ఈమెను అడగొచ్చు అడిగితే అన్నట్టు. ఇంకా తెలుగు నుంచి ఇల్లూరి అజయ్ కుమార్ రెడ్డి అని ఒక బ్లైండ్ క్రికెటర్ కూడా అర్జున్ అవార్డు వచ్చింది. సో ఇంకా ఇంకొక ప్లేయర్ మొదటి ఆర్చర్కి ఇంకొక ఆమెకి వచ్చింది అనమాట. ఆమె పేరు అతిథి గోపిచంద్ స్వామి అని ఒక ఆమెకి వచ్చింది. అలాగే మహమ్మద్ షమీకి వచ్చింది. ఇంకా కొంతమందికి అమిత్ పంగల్ అనే ఒక రెజ్లర్కి వచ్చింది. ఇలాంటి పవన్ కుమార్ అనే కబడ్డీ ప్లేయర్కి వచ్చింది. వాళ్ళంతా గుర్తుపెట్టుకున్నప్పటికీ ఇది చాలా ఇంపార్టెంట్ ప్లేయర్ అని నేను అనుకుంటున్నాను అనమాట. ఈమెకి వచ్చేది అర్జున్ అవార్డు వచ్చింది, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చూస్తే ఇక ద్రోణాచార్య అవార్డు 5గురికి వచ్చింది. గణేష్ ప్రభాకర్ దేవరక్కర్, గణేష్ చాలా మందికి వచ్చింది. ఈ పేరు మాత్రం ఇంపార్టెంట్, గణేష్ ప్రభాకర్ దేవరకర్. ఎందుకంటే కేరళ సాంప్రదాయ విద్య, దాన్ని ఏమంటారంటే కేరళ సాంప్రదాయ విద్య ఏమంటారు దాన్ని, ఆ పేరు నేను మర్చిపోయాను, నేను మీకు కామెంట్ సెక్షన్లో పెడతాను. కంబం సంథింగ్ అట్లా వస్తుంది. సో ఆ దాన్ని బోధించేటటువంటి గురువు గారు ఈయనకు వచ్చింది అనమాట ద్రోణాచార్య అవార్డు. కామెంట్ సెక్షన్లో ఆ పేరు నేను మీకు ఇస్తాను. నెక్స్ట్ ఇంకా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక ముఖ్యమైనది క్రీడా పురస్కారాలు 23కి సంబంధించి మౌలానా అబుల్ కలాం ఆజాద్ అవార్డు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ అవార్డు ఏమో గురునానక్ దేవ్ యూనివర్సిటీ అమృత్సర్లో ఉంది, వాళ్ళకు వచ్చింది. అంటే ఈ మౌలానా అబుల్ కలాం ఆజాద్ అవార్డు ఎవరికి ఇస్తారంటే ఏ భారతదేశంలో ఉన్న యూనివర్సిటీలో క్రీడల్లో ఉత్తమ అంటే ఇంటర్ యూనివర్సిటీ క్రీడల్లో కానీ నేషనల్లో ఇంటర్నేషనల్ లెవెల్లో యూనివర్సిటీ క్రీడల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి సంస్థలు, యూనివర్సిటీలకి అవార్డు వస్తుంది. ఈ సంవత్సరం గురునానక్ దేవ్ వచ్చిందనమాట. ఇవి క్రీడా పురస్కారాలు మనం గుర్తుపెట్టుకోవాల్సినవి. ఇంకొక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది గ్యాబ్రియల్ అటల్. గ్యాబ్రియల్ అటల్ అనే పేరు, అట్టల్ అనే పేరు గుర్తుపెట్టుకోవాలి. ఏంటి గ్యాబ్రియల్ అటల్ అంటే ఫ్రాన్స్కి ఇటీవల అత్యంత పిన్న వయస్కుడైన ప్రధానిగా ఎన్నికయ్యారు. అంతేకాకుండా ఒక గే మొదటిసారిగా ఫ్రాన్స్కి ప్రధానిగా ఎంపికయ్యారనమాట. సో అందుకే ఈ పేరు చాలా ముఖ్యం, గ్యాబ్రియల్ అటల్. నెక్స్ట్ చూస్తే ఇంకొక ముఖ్యమైన విషయం, ఆదిత్య L1, Aditya L1 అనేటటువంటి భారతదేశం యొక్క మొదటి స్పేస్ బేస్డ్ సోలార్ అబ్జర్వేటరీ. అంటే సౌర అంటే సూర్యుడిని అబ్జర్వ్ చేసేటటువంటి, సూర్యునిపై పరిశోధనలు జరిపేటటువంటి స్పేస్ బేస్డ్ అంటే అంతరిక్ష ఆధారిత మొదటి శాటిలైట్ ఇది, మొదటి స్పేస్ క్రాఫ్ట్ ఆదిత్య L1. ఇటీవల హాలో ఆర్బిట్ అంటారు, హాలో ఆర్బిట్ కి ఇన్సర్షన్ అయిందనమాట. ఓకే, హాలో ఆర్బిట్ లో లాగ్రేంజియన్ పాయింట్ 1 అంటారు, L1, అక్కడ ఇన్సర్షన్ అయింది. ఇది PSLV C57 ద్వారా ప్రయోగించబడింది. ప్రధానంగా 7 పేలోడ్స్ ఉంటాయి దీనిలో, 7 పేలోడ్స్ ఉంటాయి. ప్రధానంగా ఆదిత్య L1 అనేది సూర్యుని యొక్క outer most layer corona dynamics కానీ, లేదంటే ఫోటోస్పియర్, క్రోమోస్పియర్ తాలూకు డైనమిక్స్, ఈ సోలార్ ఫ్లేర్స్ ఇవన్నీ ఎట్లా జరుగుతాయి, అక్కడ ఉన్నటువంటి విద్యుదయస్కాంత క్షేత్రం వాటిపై పరిశోధనలు చేస్తుంది Aditya L1. Very very important. అది L1 లో ప్రవేశపెట్టబడింది ఇటీవల. లాగ్రేంజియన్ పాయింట్ అంటారు దీన్ని, హాలో ఆర్బిట్ లో ఉంటుంది, అక్కడ ప్రవేశపెట్టబడింది. ఓకే, అక్కడుండి ఇన్సిటు పరిశోధనలు పేలోడ్స్ చేస్తాయి అన్నమాట. ఓకేనా. నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైనది ఆడుదాం ఆంధ్ర. ఇటీవల ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆడుదాం ఆంధ్ర. అయితే మనకేంటి గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఇందులో 5 క్రీడల్లో ఆటల పోటీలు జరగనున్నాయి. 5 క్రీడలు ఏంటంటే cricket, volleyball, kabaddi, kho kho and badminton doubles. ఇక్కడ అడిగితే అడిగే అవకాశం ఉంది బిట్. బ్యాడ్మింటన్ డబుల్స్, బ్యాడ్మింటన్ సింగిల్సా డబుల్స్ అని అడుగుతారు. సో గుర్తుపెట్టుకోండి, బ్యాడ్మింటన్ డబుల్స్ అన్నమాట. ఓకేనా. 5 క్రీడల్లో ఆడుదాం ఆంధ్ర జరుగుతుంది, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా వీర బాల దివస్ జనవరి 9ని 2022 నుంచి మనం వీర బాల దివస్, వీర బాల దివస్ అంటే ఏంటంటే మనకి 10వ సిక్కు గురువు ఉన్నారు కదా, గురు గోవింద్ సింగ్, అతని ఇద్దరు పిల్లలు ప్రాణాలు కోల్పోయిన రోజు అది. జనవరి 9th ఆ వీర బాల దివస్గా జరుపుకుంటున్నాం దాన్ని. ఓకేనా, 2022 నుంచి. నెక్స్ట్ ఇంకా ఇటీవల శ్రీ సత్యసాయి జిల్లాలో గోరంట్ల మండలంలో విజయనగర కాలం నాటి 3 దేవాలయాలు బయటపడ్డాయి. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. సో 3 దేవాలయాలు బయటపడ్డాయి. అలాగే ఇంకొక ముఖ్యమైన అంశం INS Imphal.
ఇటీవల రాజ్నాథ్ సింగ్ రక్షణ మంత్రి ఐఎన్ఎస్ ఇంఫాల్ అనే ఒక మిజైల్ డిస్ట్రాయర్ అంటే మిజైల్స్ని ధ్వంసం చేసేటటువంటి ఒక షిప్ అనమాట, వార్ఫేర్ షిప్. మిజైల్స్ని, డ్రోన్స్ని కానీ, డ్రోన్ అటాక్స్ని కానీ ఇలాంటి వాటిని ధ్వంసం చేస్తుంది. అందులో ఐఎన్ఎస్ ఇంఫాల్ అనే దాన్ని లాంచ్ చేశారు. అయితే దీని ప్రాధాన్యత ఏంటంటే ఒక నార్త్ ఈస్ట్, ఒక ఈశాన్య రాష్ట్రం యొక్క నగరం పేరు పెట్టిన మొదటి వార్ఫేర్ షిప్ అనమాట ఇది ఐఎన్ఎస్ ఇంఫాల్ నేవీ షిప్. మొదటిసారి ఈశాన్య రాష్ట్రానికి చెందిన నగరం, సిటీ పేరు పెట్టారు ఇంఫాల్ అనేది. ఓకేనా, అదొకటి. నెక్స్ట్ ఇంకోటి ఈ విశాఖపట్నం డిస్ట్రాయర్స్ అంటారు, అంటే విశాఖపట్నం రేంజ్ డిస్ట్రాయర్స్ అంటారు. ఆ డిస్ట్రాయర్స్ 4 తయారు చేస్తున్నారు, అందులో ఇది మూడోది. ఓకేనా. నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైన అంశము విశాఖపట్నం క్లాస్ డిస్ట్రాయర్స్లో ఇది మూడవది. నెక్స్ట్ ఇంకా కర్ణాటకలో యువనిధి అని స్టార్ట్ చేశారు. కర్ణాటకలో యువనిధి తెలిసినట్టే ఉంటే అక్కడ కన్ఫ్యూజన్ వస్తుందని చెప్తున్నాను. కర్ణాటకలో స్టార్ట్ చేసిన, కాంగ్రెస్ గవర్నమెంట్ స్టార్ట్ చేసిన యువనిధి ప్రోగ్రామ్ ఏంటంటే గ్రాడ్యుయేషన్ కానీ డిప్లొమా కానీ అయిపోయినటువంటి వ్యక్తులు 180 రోజుల్లో ఉద్యోగం సాధించలేకపోయినట్టయితే వాళ్ళకి పెర్ మంత్ 3000 గ్రాడ్యుయేట్కి, 1500 డిప్లొమా పూర్తి చేసినటువంటి వ్యక్తులకి ఆర్థిక సహాయం చదువుకోవడానికి అందివ్వబడుతుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ ఇంకా తీసుకుంటే లీ సున్ క్యున్ అని ఒక పేరు గుర్తుపెట్టుకోవాలి, వార్తల్లోకి వచ్చింది. లీ సున్ క్యున్. లీ సున్ క్యున్ ఏంటంటే ఆ మధ్యన పారాసైట్ అని ఒక Oscar award South Korea film గెలుచుకుంది. సౌత్ కొరియా దానిలో యాక్ట్ చేసి ఫేమస్ అయినటువంటి సౌత్ కొరియన్ ఆర్టిస్టు చనిపోయారనమాట. సో లీ సున్ క్యున్ పారాసైట్, ఈ పారాసైట్కి ఆస్కార్ వచ్చిన నేపథ్యంలో అది ముఖ్యమైంది. నెక్స్ట్ ఇంకొకటి మనం ఇంకొక ముఖ్యమైన అంశం గుర్తుపెట్టుకోవాలి, నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ అని ఉంది మనకి. మీకు తెలుసు పర్యావరణానికి సంబంధించి చాలా flagship programme national clean air programme. దీని టార్గెట్స్ ఏంటంటే 2026 నాటికి 2017కు ఉన్నటువంటి పార్టిక్యులేట్ మ్యాటర్, సూక్ష్మ రేణువులు అని అంటాం కదా, ఆ పార్టిక్యులేట్ మ్యాటర్ని 2017కు ఉన్న పార్టిక్యులేట్ మ్యాటర్లో 2026 నాటికి 40% తగ్గించాలని మొత్తం 131 సిటీస్లో టార్గెట్ పెడితే, ఇటీవల ఒక అధ్యయనం ప్రకారం కేవలం 4 సిటీల్లో మాత్రమే ఆ లక్ష్యాన్ని చేరుకోవడమా లేదా అధిగమించడమా జరిగింది. మిగతా అన్ని సిటీస్ కూడా అంతకంటే ఎక్కువ పెరిగినాయి. ఆ 2017 కంటే కొన్ని ఎక్కువ పెరిగినాయి, కొన్ని డిక్లైన్ అనేది అంత ఎక్కువగా 40% లేదు. ఓకేనా, 4 సిటీస్ మాత్రమే ఉన్నాయి. ఇదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఇవి ఇవాళకి సంబంధించినటువంటి ముఖ్యమైన Current Affairs. మళ్ళీ ముఖ్యమైన కరెంట్ అఫైర్స్తో మళ్ళీ వేరే వీడియోస్ చేస్తాం. చాలా అంటే ఎగ్జామ్కి వస్తాయి అనుకునే ప్రాబబిలిటీ ఉన్న వాటిని మనం ఎంచుకొని చేయటం జరుగుతుంది. తప్పకుండా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you very much.